Hi friends, welcome back to my channel Sravya's kitchen and fashion. ఈరోజు రెసిపీ వచ్చి Tomato rice అండి. ఇది క్విక్గా అయిపోతుంది, అలాగే చాలా సింపుల్ ఐటమ్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మినిమం ఐటమ్స్తో, మన ఇంట్లోనే ఉండే ఐటమ్స్తో. ఇప్పుడైతే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అనమాట. టమాటాలని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం, వెల్లుల్లి, టమాటా ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందంటే అల్లం వెల్లుల్లి వేయవలసిన అవసరం లేదు, ఓన్లీ టమాటాలనే ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ వన్ మినిట్ ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, బాగా మెత్తగా అవసరం లేదు. అందుకని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను, మరి ప్యూరీలా అవస అవసరం లేదనమాట. జస్ట్ ఇలా మిక్సీ పట్టుకుంటే వెంటనే పేస్ట్ అయిపోతుంది, సరిపోతుందండి. ఇది లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి అయితే చాలా క్విక్గా అయిపోతుంది. లేదు మీ దగ్గర ఏమీ కర్రీస్ లేదంటే ఈ టమాటాతో టమాటా రైస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, మరీ మెత్తగా మిక్సీ అయితే పట్టుకోలేదు, జస్ట్ ఇలా మిక్స్ చేశాను మిక్సీలో. ఇప్పుడైతే ఒక పాత్ర తీసుకుని అందులో నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే పోపు దినుసులు అనమాట, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు జీడిపప్పు వేసుకోవాలన్నమాట. జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని వేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు ఇలాగ మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లో మగ్గబెట్టుకోవాలండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడే ఇందులోనే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనం బాయిల్ చేసేసిన రైస్ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ నేను పసుపు కూడా వేసాను, పసుపు వచ్చి హాఫ్ టేబుల్ స్పూను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చీలు అయితే వేసాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనమాట, ఆనియన్స్ స్లైసెస్ కింద కట్ చేసుకుని ఈ టమాటా ప్యూరీ మగ్గిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, మరీ ఈ ఫ్రై అయిపోకుండా ఆనియన్స్ బాగుంటుంది. ఇలా అయితే మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు టమాటాలు పూర్తిగా ఫ్రై అయ్యిందని మనం తెలియడానికి ఇలా ఆయిల్ అంతా బయటికి వస్తుంది. అప్పుడు మాత్రమే మనం కారం వేసుకోవాలి. కారం వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇవన్నీ కలిసిలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇదంతా కూడా ఒక గ్లాసుడు బియ్యం అనమాట. ఒక గ్లాసుడు బియ్యం మనం కుక్ చేసి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇది. ఇదిగోండి, చక్కగా రైస్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవడమే అండి. మనం పొద్దున్నే మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాంతో కూడా ఇలా చేసుకోవచ్చండి. రైస్ అయితే ఎప్పుడు మిగిలిపోతే అలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేయడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోయింది. Thank you for watching.